येजvarthetaam yaham aloham parihokam chakame adhyarasha gunam bhagasyam sukhalakshnam yad vidrtha vidham yaham aratte advirasmarat parasu

Yeah.

God.

It's uh -huh.

ఎలాంటి పక్షపాత ధోరణి లేకుండా సంఘ నియమావళి ప్రకారం బ్రాహ్మణ సంక్షేమములను

ఇటువంటి ఉంటుంది ఏయే సేవా సంస్థ అన్న తెలుగు రాష్ట్రాల శాస్త్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య కార్యవర్గంలో కార్యదర్శిగా పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్‌గా పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్‌గా ప్రతినిధి అమెరికాలో ఉన్నటువంటి ఇతడేాలిన్ కిట్ రైట్

మీ అందరూ తప్పకుండా అటెండ్ చెయ్యాలి తర్వాత మీ జిల్లా నుంచి మీ జిల్లాకు రాష్ట్ర కార్యాలయానికి చెప్పినది బదిలీతారు ఇంకా మనం మాట్లాడుకుందాం కాబట్టి అందరూ గోరేశ్ శుచి తర్వాత మళ్ళీ కార్యాలయం తప్పకుండా కావాలి అయ్యా మహిళా团 తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య మహిళా కార్యవర్గీయులు అందరూ కూడా మీ మీ ఇచ్చేసిన తీరికల పత్రాలు ముందు పెట్టి జైలా చాటి చేయాలి అందరూ నేను

రాష్ట్ర కార్యవర్గము అప్పగించే ప్రతి కార్యక్రమము మహిళా విభాగాలు వ్రతాలు సామాజిక అంచనాలు మహిళకి నిలబడి రాష్ట్ర కార్యవర్గము అప్పగించే

ఎన్నికలు ఇరవై తొమ్మిది వేల ఇరవై నాలుగు నాడు జరిగింది దాన్ని సంతగా మనం నిర్ణయిస్తున్నాం ఆ రకంగా అయ్యా అందరూ గట్టిగా చెప్పండి లేదు లేదు మీరు తీలేకోండి తెలుగు తెలంగాణ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య తెలంగాణ రాష్ట్ర బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య ఆయ వర్గములో కార్యవర్గములో మీ పదవి ఎత్తుకోండి పదవికి పదవి రెండవ

అప్పగించే అప్పగించే ప్రతి కార్యక్రమం తాలూకా స్థాయిలో డివిజన్ స్థాయిలో జిల్లా స్థాయిలో రాష్ట్ర సంఘానికి